ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు. ఎన్టీ రామారావు గారు టీడీపీ అనుకో వాళ్ళకి దేవుడు, టీడీపీ అనుకో వాళ్ళకి దేవుడు. ఆ దేవుడినే వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు ఆ టీడీపీ అనుకోకి బ్రాండ్ అంబాసిడర్. అసలు ఇంత ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎవరికి ఉండదు. అంటే మన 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 అని కొట్టుకునే వాళ్ళతోటి నువ్వు మమ్మల్ని తీసుకెళ్ళి పెడుతున్నావే. ఇంకో విషయం తెలుసా, మగవాళ్ళకి ఎంత ఉంటుందో తెలియదు కానీ ఆ టీడీపీ అనుకోలో అంతకు మించి ఉంటుంది ఆడవాళ్ళకి. వాళ్ళ కాళ్ళ దగ్గర మమ్మల్ని తాకట్టు పెట్టాలనుకుంటున్నావా? నీ ప్రయోజనాల కోసం నువ్వేగా మాట్లాడావు. తోట త్రిమూర్తులు గారు ఎంగిలాకుల్లో ఎంగి ఎంగిలాకులో మెతుకులు తింటున్నారు, టీడీపీ మా చేతి నీళ్లు తాగుతున్నారు, సిగ్గు లేదా మీకు అని మాట్లాడారు కదా. మీరు ఇప్పుడు ఎవరి ఎంగిలాకులో మెతుకులు తింటున్నారు, ఎవరి కాళ్ళ దగ్గర మీరు బతుకుతున్నారు? ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇలాంటి అసలు మీరు ఒకటే, మీ నేను మీ నుంచి కోరుకునేది ఒకటే, ఇప్పటికైనా ఒంటరిగా పోటీ చేయండి, మేము మీకు సహకరిస్తాం. మీరు ఒంటరిగా పోటీ చేయకపోతే నా మద్దతు, నేను జనసేన పార్టీలోనే ఉన్నాను, మీరు జనసేన పార్టీలోనే ఉన్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ ఇచ్చుకుంటే మేము జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఇచ్చుకుంటాం. ప్రజలందరూ గమనించాలి, ఎవరైతే ఉన్నారో బడుగు బలహీన వర్గాలు, ఈరోజు సంక్షేమ పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, వాలంటరీ వ్యవస్థ, సచివాలయాలు నిజంగా బాగున్నాయని చెప్పి ఒక కరోనా సమయంలో పవన్ కళ్యాణ్ గారే మీరే చెప్పారు ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు ఈ కరోనా క్రైసిస్ని చాలా బాగా మంచిగా చేశారు వ్యవస్థ అన్నారు. మీరు మాట్లాడి ఒక లెటర్ రిలీజ్ చేయగానే మళ్ళీ మనోహర్ గారేమో అది బాగలేదని చెప్పేసి రిలీజ్ చేస్తారు. అది ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి మీకెందుకు? మీరే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సినిమా మీరు ప్రభుత్వం బాగా చేస్తే మేము సినిమాలు చేసుకుంటా ఉన్నారు. ఈ రోజు ఏం చేస్తున్నారు, నా దగ్గర డబ్బు లేదు అంటున్నారు. అసలు డబ్బు ఎందుకు రాజకీయాలకి? అసలు డబ్బు ఎందుకు రాజకీయాలకి నాకు అర్థం కావట్లేదు. డబ్బు లేకుండా రాజకీయం ఎలా చేయాలో నేను చూపిస్తాను, దగ్గర రా. డబ్బు లేకుండా ఎలా ఎమ్మెల్యే స్థానాలు గెలవాలో నేను నేర్పుతాను, నా దగ్గరికి రా. నీకు చేత అయితే పార్టీని నడుపు, నీకు చేత కాదనుకో పార్టీని నా చేతిలో పెట్టి వెళ్ళిపో, మేము నడుపుకుంటాం పార్టీని. మేము ఎలా నడపాలో మాకు బాగా తెలుసు. మీరు అనుకుంటున్నారు కదా, ఇది చాలా నేను స్పష్టంగా చెప్తాను, ఇది కొంచెం పవన్ కళ్యాణ్ గారికి అందేలా చూడండి. పవన్ కళ్యాణ్ గారు, మీరు గబ్బర్ గబ్బర్ సింగ్ సినిమా హిట్ అయినప్పటికీ హిట్ అయినప్పుడు నా లైఫ్లోకి రష్యా అమ్మాయి వచ్చింది కాబట్టి ఈ సినిమా హిట్ అయింది అనుకుంటున్నారు. కాదు, గబ్బర్ సింగ్ సినిమాలో నేను చేశాను కాబట్టి ఆ సినిమా హిట్ అయింది. మీకు తెలుసో తెలియదో, మీరు నన్ను గుర్తించారు.
కానీ నేను మిమ్మల్ని గుర్తించలేదు అనుకుంటున్నారు, మిమ్మల్ని కూడా నేను గుర్తించాను. ఎప్పటికైనా మీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా. ఈ లోపులో నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడితే మీ భవిష్యత్తు బాగుంటుంది. మీరు సీఎం అవ్వాలనుకుంటే ఇప్పుడు కాదు ఇరవై తొమ్మిది సీఎం అవుతారు. అసలు ఎవడైనా కానీ నేను సీఎం అవ్వాలనుకుంటారు అంటే ఇప్పుడు నేను సీఎం అవ్వాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినట్టే, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినట్టే, ఇంక ఏ పార్టీ ఉన్నా ఓడిపోయినట్లు లెక్క. అంతేగాని అసలు నీ చేతకానితనం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు గెలవకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు గెలవడు, జగన్మోహన్ రెడ్డి, జగన్ రెడ్డి, ఈ ఈ దౌర్భాగ్య పరిస్థితి నీకు ఎందుకు వచ్చింది? ఒక మగసిరి గల మొగతనం కలిగిన ఒక రాజకీయ నాయకులాగా ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నావు? ఒక నపుంసక నపుంసక రాజకీయ నాయకుడు లాంటి ఒక ధోరణి నువ్వు ఎందుకు పొందావు? మీకు తెలియని విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు చివర కొండల్లో ఒక రాక్షసుడు ఉంటాడంట. మీరు చిన్నప్పుడు వినుంటాం అందరం. ఆ రాక్షసుడు ఆ ఊరిని మొత్తం దో నిన్ను తింటాను అంటాడంట ఉండవాడిని. అమ్మో నన్ను తినొద్దు, మీరు ఇక్కడే ఉండండి, మీకెందుకు, నేను రోజుకు ఒకరిని పంపిస్తాను, మీరు వాడిని వాడిని ఆరగించండి అంటారంట. మీ పరిస్థితి అలా ఉంది. మీ